Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో వాళ్ళు చెప్పినట్టు మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి జూలై మంత్ నుంచి అయితే అమలు చేస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో ఈ పెన్షన్స్ వచ్చేసి ఏ కేటగిరీలో ఎంత పెంచారో ఒకసారి అయితే చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనకి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, సో వాళ్ళందరికీ అయితే పెన్షన్ ఇంతకుముందు త్రీ థౌజండ్ ఉండేది. సో ఇప్పుడైతే మనకు ఫోర్ థౌజండ్ చేయడం జరిగిందండి. సో అంతేకాకుండా సో పాక్షికంగా ఎవరైతే హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉంటారో సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే మనకు ఇంతకుముందు త్రీ థౌజండ్ ఉండేది. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే చేయడం జరిగింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే పూర్తిగా మనకు అంగవైకల్యంకి గురైన, మనకు ఎలా బెడ్ పైనే ఉండే పొజిషన్లో ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే చేయడం జరిగిందండి. సో ఈ త్రీ కేటగిరీస్ అయితే చెక్ చేసుకున్నారు కదా. సో మీ కేటగిరీస్ని బట్టి అయితే మీకు పెన్షన్స్ అయితే వస్తాయండి ఈ మంత్ నుంచి. అండ్ అలాగే మనకు చెప్పినట్టు ఏప్రిల్ మంత్ నుంచే మనకు అమలు చేసి ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే ఇంకా అఫీషియల్గా మనకు ఈ మంత్ పెన్షన్స్ వస్తే కానీ మనకు ప్రీవియస్ మంత్స్వి కలిసి వస్తాయా లేకపోతే జూలై మంత్ నుంచే న్యూ పెన్షన్స్ అనేవి అప్డేట్ అయ్యి వస్తాయా అనేది తెలియదు. సో అండ్ అలాగే ఈ పెన్షన్స్ వచ్చేసి పంపిణీ మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఇంటి వద్దకే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ జూలై మంత్ పెన్షన్స్ అయితే ఆల్మోస్ట్ మనకి సచివాలయ ఉద్యోగులే వచ్చి మనకు పంపిణీ అయితే చేస్తారు. సో కొంతమంది ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఉందో సో వాళ్ళకైతే వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా అప్డేట్ అయి ఉంటే కానీ వాళ్ళకైతే అకౌంట్లో పట్టడం అయితే జరుగుతుందండి. ఇన్ కేస్ మనకు జూన్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు పెన్షన్స్ రాకుండా ఏదైనా మీకు ఇష్యూ ఉండి మనీ రాకుండా ఉంటే కానీ మీరు నియర్ బై సెక్రటేరియట్ ఎక్కడైతే ఉంటుందో సో అక్కడ వెళ్ళి ఒకసారి అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో that మీకు పెన్షన్ గురించిన డీటెయిల్స్ అయితే తెలుస్తాయండి. So this is a information, hope you understand. Thank you for watching. So ఇంకో టూ డేస్లో మనకి పెన్షన్స్ అయితే వస్తున్నాయి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో పెన్షన్ పైన చాలామంది అయితే డిపెండ్ అయి ఉంటారు కాబట్టి సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో అర్థమైంది అనుకుంటాను కదా అండి. వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ అండ్ అలాగే మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి సిక్స్ థౌజండ్, పూర్తిగా అంగవైకల్యం వాళ్ళకైతే ఫిఫ్టీన్ థౌజండ్ అండి. So this is the information. Bye and thank you.